జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అత్యధిక మెజారిటీతో గెలవబోతోందని Dial News పదిహేను రోజుల క్రితమే చెప్పింది. స్పష్టంగా ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ జూబ్లీహిల్స్లో గెలిచింది. మీడియాలో రకరకాల సర్వేలు, భిన్నమైన ఎగ్జిట్ పోల్స్ ఎన్ని వచ్చినా సరే పోలింగ్కి ముందే Dial News ఓటర్ నాడిని పట్టి ఖచ్చితంగా చెప్పగలిగింది. జూబ్లీహిల్స్లో ఎన్నికలు జరుగుతున్న తీరును సునిశితంగా పరిశీలించి Dial News కాంగ్రెస్ గెలుస్తుందని ఓ అంచనాకి రాగలిగింది. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలవటానికి ప్రధానమైన పది కారణాలు ఇప్పుడు మీరు చూడబోయేవే. Number one, poll management. Jubilee Hills ఎన్నికల్లో కాంగ్రెస్ అత్యుత్తమ పోల్ మేనేజ్మెంట్ చేసింది. అధికారంలో ఉన్నాము, ఎలాగైనా గెలుస్తాము అనే ధీమాతో కాకుండా ముఖ్యమంత్రి వద్ద నుంచి క్రింది స్థాయి ఎమ్మెల్యే వరకు పనిచేశారు. జూబ్లీహిల్స్లో కులాలు, మతాలు లెక్కలు వేసుకుని దాని ప్రకారం ఎలక్షనింగ్ చేశారు. డివిజన్ల వారీగా వర్క్ని పంచుకున్నారు. ఫైనాన్స్ వ్యవహారాలు ఒకరు చూసుకున్నారు. మంత్రులంతా కలిసికట్టుగా పనిచేశారు. కులం, మతం, డబ్బు, అధికార యంత్రాంగం అన్నీ సమిష్టిగా పనిచేశాయి. అసలు సిసలైన పోల్ మేనేజ్మెంట్స్కి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఓ ఉదాహరణ. Number two, Revanth. Jubilee Hills ఉప ఎన్నికను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇజ్జత్ కా సవాల్గా తీసుకున్నారు. జూబ్లీహిల్స్లో ఓడిపోతే ఖచ్చితంగా ఇది రేవంత్కు రెఫరెండం అవుతుంది. ప్రతిపక్షాలు, ముఖ్యంగా టీఆర్ఎస్ రేవంత్ రెడ్డిని ఓ ఆట ఆడుకుంటాయి. అంతేకాదు, కాంగ్రెస్ హైకమాండ్ వద్ద రేవంత్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళ వాయిస్ మరింతగా పెరుగుతుంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని రేవంత్ రెడ్డి తానే స్వయంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో వ్యూహాన్ని రూపొందించారు. గల్లీ గల్లీ తిరుగుతూ ప్రచారం చేశారు. మిగిలిన వాళ్ళకి బాధ్యతలు అప్పజెప్పినా కూడా అన్నీ తానే నిర్వహించారు. జూబ్లీహిల్స్ గెలుపు ఓ రకంగా రేవంత్ గెలుపు. నెంబర్ త్రీ, అధికార యంత్రాంగం సహకారం. అధికారంలో ఉన్న పార్టీకి ఎప్పుడూ ఉప ఎన్నిక అడ్వాంటేజ్ అవుతుంది. తెలంగాణలో పవర్లో ఉన్న కాంగ్రెస్కి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అధికార యంత్రాంగం ఖచ్చితంగా సహకరిస్తుంది, సహకరించింది కూడా. డబ్బు పంపిణీ కానీ, చివరి గంటలో ఓట్లు వేసుకునే విషయంలో కానీ, కొన్ని కొన్ని డివిజన్లలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా పనులు పూర్తి చేసే విషయంలో అధికార యంత్రాంగం కాంగ్రెస్కు సహకరించింది. అధికార పార్టీకే ఓటేద్దామని జనం ఎలాగో అనుకుంటారు కనుక జూబ్లీహిల్స్లో అది కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అయిందంటున్నారు విశ్లేషకులు. నెంబర్ ఫోర్, ముస్లిం ఓట్లు. జూబ్లీహిల్స్లో లక్షకు పైగా ముస్లిం ఓట్లు ఉన్నాయి. ఏ అభ్యర్థి విజయానికైనా ముస్లిం ఓట్లే మూలం. ముప్పై శాతం ముస్లిం ఓట్లే ఉండడంతో వాళ్లను ఆకర్షించడంలో కాంగ్రెస్ ముందు జాగ్రత్త పడింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన అజారుద్దీన్ని తీసుకువచ్చి ఎన్నికల నోటిఫికేషన్ ఉన్నా సరే మంత్రిని చేసింది. అజారుద్దీన్తో క్యాంపెయినింగ్ కూడా చేయించింది. ముస్లిం మత పెద్దలను మేనేజ్ చేసింది. దీనివల్ల ముస్లిం ఓట్ బ్యాంకు ఎంతో కొంత కాంగ్రెస్ వైపు టర్న్ తీసుకుంది.
నెంబర్ ఫైవ్, బీసీల ఓట్లు. జూబ్లీహిల్స్లో యాదవులు, గౌడ్లు, మున్నూరు కాపులు ఉన్నారు. ఇటీవల కాలంలో ఎలాగూ బీసీ వాదనే కాంగ్రెస్ ఎంచుకుంది కనుక నేరుగానే బీసీల ఓట్లను ధైర్యంగా అడగగలిగింది. అభ్యర్థిగా బీసీని నిలబెట్టింది. గౌడ ఓట్లు జారిపోకుండా మహేష్ గౌడ్కు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వనున్నట్లు మీడియాలో లీక్ ఇచ్చింది. ఆ రకంగా బీసీలను ఎక్కువగా ఆకర్షించగలిగింది కాంగ్రెస్. నెంబర్ సిక్స్, కమ్మ సామాజిక వర్గం ఓట్లు. జూబ్లీహిల్స్లో కమ్మ సామాజిక వర్గం కేవలం పదహారు నుంచి పద్దెనిమిది శాతం వరకు ఉంటుంది. కాకపోతే ఈ నియోజకవర్గంలో వీళ్ళు బలమైన ఆర్థిక శక్తి. అంతేకాక గడిచిన మూడు ఎన్నికలు కమ్మ సామాజిక వర్గానికి చెందిన మాగంటి గోపీనాథ్ గెలిచారు. అందువల్ల తెలివిగా కమ్మ సామాజిక వర్గాన్ని తన వైపుకు తిప్పుకుంది కాంగ్రెస్. అందుకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావును వెంగళరావు నగర్ ఇన్ఛార్జిగా నియమించడమే కాక కమ్మ ఓట్లను సమీకరించే బాధ్యతను కూడా పార్టీ అప్పజెప్పింది. సహజంగానే కమ్మ సామాజిక వర్గం అధికార పార్టీతో ఉంటారు కనుక ఉప ఎన్నికల్లో వాళ్ల ఓట్లు కాంగ్రెస్ ఆకర్షించగలిగింది. Number seven, Congress team work. సహజంగా కాంగ్రెస్ కుమ్ములాటలకు కేర్ ఆఫ్ అడ్రస్ వంటిది. కానీ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు కలిసికట్టుగా పనిచేశారు. ఒక్కొక్కరు ఒక్కొక్క డివిజన్ని బాధ్యతగా తీసుకుని పార్టీని గెలిపించారు. రహమత్ నగర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, బోరబండ సీతక్క, మల్లు రవి, వెంగళరావు నగర్ తుమ్మల నాగేశ్వరరావు, వాకిటి శ్రీహరి, సోమాజిగూడ శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్, షేక్పేట కొండా సురేఖ వివేక్, ఎర్రగడ్డ దామోదర్ రాజనరసింహ, జూపల్లి యూసఫ్ గూడ ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ గౌడ్ ఇలా మంత్రులందరూ ఒక్కొక్క డివిజన్ని పంచుకొని పనిచేశారు. ఆర్థిక వ్యవహారాలు మొత్తం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బాధ్యత వహించారు. సమష్టి కృషి వల్ల జూబ్లీహిల్స్లో గెలవగలిగింది కాంగ్రెస్. నెంబర్ ఎయిట్, డబ్బు పంపిణీ. అధికార పార్టీ జూబ్లీహిల్స్లో సుమారు నూట పాతిక కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్లు ఓ సమాచారం. మొత్తం నాలుగు లక్షల ఓటర్లకు గాను మూడు లక్షల మందికి డబ్బులు పంచారనేటువంటిది టాక్. అభ్యర్థి నవీన్ యాదవ్ని పక్కన పెట్టి పూర్తిగా పార్టీ అధిష్టానం ఈ వ్యవహారాన్ని చక్కబెట్టింది. డోర్ టు డోర్ తిరుగుతూ ఓటుకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున పైన ఇచ్చినట్లు చెప్తున్నారు. మొత్తం మీద యాభై శాతం కూడా ఓటింగ్ జరగని జూబ్లీ హిల్స్లో మాత్రం పాతిక వేల మెజారిటీతో కాంగ్రెస్ అభ్యర్థి గెలిచాడు అంటే డబ్బు పంపిణీ కూడా ఇందులో అత్యంత కీలకమైన అంశమే.
నెంబర్ నైన్, వర్కౌట్ కాని సెంటిమెంట్.
బీఆర్ఎస్ ఓటమికి ప్రధాన కారణం కేటీఆర్ ప్రచార శైలి, సెంటిమెంట్ పైనే ఆధారపడి వెళ్ళటం. కేటీఆర్ తన ప్రచారం మొత్తం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసుకుంటూ వెళ్లారు. అక్కడే ఆయన దెబ్బతిన్నాడు. రేవంత్ రెడ్డిని అవినీతిపరుడు అని చెప్పటం తప్ప కేటీఆర్ వద్ద మరో పాయింట్ లేదు. ఉప ఎన్నికల్లో అవినీతి వర్కౌట్ కాదు. రెండవది మాగంటి గోపీనాథ్ మరణం. సెంటిమెంట్ బీఆర్ఎస్కి కలిసి వస్తుంది అనుకున్నారు. మాగంటి గోపీనాథ్ మహానాయకుడు కాదు, సంఘ సంస్కర్త అంతకన్నా కాదు. అందువల్ల మరణం సెంటిమెంట్గా మారలేదు.
నెంబర్ టెన్, వ్యూహాత్మకంగా ఓడిన బీజేపీ.
బీజేపీ ఉద్దేశపూర్వకంగా ఈ ఎన్నికల్లో కావాలనే ఓడిపోయింది. ఆ పార్టీకి డిపాజిట్ కూడా రాలేదు. అభ్యర్థి ఎంపిక వద్ద నుంచి బీజేపీ వ్యూహాత్మకంగా వెనకడుగు వేస్తూనే ఉంది. దీంతో ఓటర్లు కూడా విసిగిపోయారు. బీజేపీ ఓట్లు కూడా చాలా వరకు చీలి కాంగ్రెస్కు, బీఆర్ఎస్కు పడ్డాయి. మొత్తం మీద కాంగ్రెస్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలవటానికి ప్రధానమైన పది కారణాలు ఇవి. బీఆర్ఎస్ వైఫల్యాలు, బీజేపీ వెనకడుగు, ఇవన్నీ కాంగ్రెస్కు కలిసి వచ్చినప్పటికీ ఆ పార్టీ సమిష్టి కృషి ఈ ఎన్నికల్లో విజయాన్ని తెచ్చిపెట్టింది.